కర్నూలు నగరంలో రీకన్స్ట్రక్షన్ కాలనీలో ఈ రోజు ఉదయం 2 గంటల సమయంలో విద్యుత్ షార్ట్ సర్క్యూట్ జరిగింది. అక్కడున్న రెండు గుడిసెలు అగ్నికి ఆహుతయ్యాయి. గుడిసెల్లో ఉన్నవారు సంక్రాంతి పండుగ సందర్భంగా తమ సొంత ఊర్లకు వెళ్లడం వల్ల వాళ్ళకి ఎటువంటి ప్రాణాపాయం జరగలేదు. కానీ ఇంట్లో ఉన్న డబ్బు, వంట సామాగ్రి, బట్టలు కాలిపోయాయి. తాము కూలి పనికి పోయి జీవించే వాళ్ళమని, తమను ప్రభుత్వం ఆదుకోవాలని వారు కోరారు. సకాలంలో అగ్నిమాపక సిబ్బంది వారు వచ్చి మంటలు ఆర్పి ప్రమాద స్థాయి పెరగకుండా కాపాడారని వారు తెలిపారు.
లోన లోన.
మా ప్రాణాలు పోయేటు బతికి బయట కట్టొచ్చినాము. చేసుకుంటే తినాలా, లేకుంటే లేదు. ఎవ్వరు లేరు మాకైతే. మా మీద ఇంటోళ్ళు మాకు దయ చూపినారు. మా కొట్టంలో బతుకుతున్నాము. అది ఎట్ట ప్రమాదం సార్ జరిగిందో తెలియదు మాకు. పిల్లలు తల్లులము, బట్టలు బయట పెట్టి ఏం లేకుండా బయటకు వచ్చినాము. మాకన్నా ఓ రెండు డేషలు దొరికినాయి, వాళ్ళకి మరి కన్నా ఏం దొరకలేవు. ఇవ డబ్బులు పెట్టుకొని మేము పెట్టుకున్నాము. ఇంకా బతికి బట్ట కట్టొచ్చినాము. మాకు ఎవరన్నా సాయం చేస్తారని ఆశిస్తున్నాము.
కొట్టం కాలిపోయింది సార్. కొట్టం కరెంటు అట్టి వల్ల కాలిపోయింది.
అధికారులు ఎవరైనా వచ్చిండ్రమ్మా?
ఎవరు రాలేదు సార్.
మీరు ఏం పని చేస్తుంటారమ్మా?
కూలి పనికి, కూలి పని చేస్తాం సార్.
ఎన్ని గంటలప్పుడు జరిగింది అమ్మా ఇది?
రాత్రి 12:30 అప్పుడు.
సరే, తెలుసా అమ్మా మీకు ఇది జరిగినప్పుడు కరెంటు?
బయటికి వెళ్ళినాం సార్.
ఏమేమి కాలిపోయినాయి అమ్మా ఇంట్లో?
బట్టలు, ఇంట్లో సామాను మొత్తము ఏం లేదు సార్. కట్టు బట్టలతో ఉన్నాం సార్ మేము.
ఏమన్నా
కావాలని మేము అడుగుతలేము. మాకి బతకనీకి ఏదైనా ఆధారం చూపించాలి.